Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు పుట్టుక పూర్వమే ఏడు వందల సంవత్సరాలకు ముందే ప్రవక్త అయిన యెషయా ఆయన చేయు కార్యములను, ఆయన యొక్క గుణలక్షణములను వివరిస్తూ ఈ మాటను తెలియజేసినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, చదవబడిన వాక్య భాగంలో ఆశ్చర్యకరుడు అనే వాక్యాన్ని మనము తీసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్యకరుడు అని పేరుకు ఎలా తగినవాడో మనము గమనించినట్లయితే ఆయన జననము ఒక ఆశ్చర్యం, ఆయన జీవించిన జీవితము ఒక ఆశ్చర్యం, ఆయన బోధలు ఒక ఆశ్చర్యం, ఆయన క్రియలు ఒక ఆశ్చర్యం, ఆయన మరణము ఆశ్చర్యం, ఆయన పునరుత్థానము ఒక ఆశ్చర్యం, ఆయన ఆరోహణము ఒక ఆశ్చర్యం, ఆయన ఆరోహణుడై తిరిగి తండ్రి యొద్దకు చేరిన విధానము ఒక ఆశ్చర్యం. నేటికి విశ్వాస జీవితంలో ఆయన చేయుచున్న కార్యములు అన్నీ కూడా ఆయన ఆశ్చర్యకరుడు అని రుజువు చేయుచున్నవి. నేడు నీవు కూడా ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నీ ఎడల కూడా ఆశ్చర్య కార్యములను జరిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు జరిగించే ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఆయన పాపులమైన మనలను ఆశ్చర్యమైన రీతిలో పరిశుద్ధులనుగా, పావనులుగా మారుస్తానని ఆయన యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. ఈ పాపపు లోకంలో జీవిస్తున్న నీవు, పుట్టుకతోనే పాపిగా ఉన్న నిన్ను దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే గనక, నీవు పశ్చాత్తాపముతో ఆయన యొద్ద నీవు నీ పాపములను ఒప్పుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశ్చర్యమైన రీతిలో పరిశుద్ధునిగా, పావనునిగా నిన్ను చేస్తానని యొక్క వాక్యం ద్వారా సెలవిస్తా ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తున్నట్లయితే అనారోగ్యులుగా ఉన్న నిన్ను ఆరోగ్యముగా, ఆశ్చర్యకార్యముగా, ఆరోగ్యవంతులుగా నిన్ను మారుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. డాక్టర్లు, వైద్యులు నీ చేయి విడిచినప్పటికీ ఈ రోగము మా వల్ల కాదు, మేము నయము చేయలేము, ఎంత భయంకరమైన వ్యాధితో నీవు బాధపడుతున్నావు, మాకు అసాధ్యము దీనిని నయం చేయమని నీ చేయి విడిచినప్పటికీ కూడా పరమ వైద్యుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎడల నీవు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన ఆశ్చర్యకరుడని నీవు నమ్మినట్లయితే కనుక ఆశ్చర్యకరముగా నీ యొక్క రోగము నుంచి, నీ యొక్క వ్యాధి నుంచి, నీ యొక్క బాధ నుంచి, నీ యొక్క అనారోగ్యము నుంచి నిన్ను ఆశ్చర్యమైన రీతిలో ఆరోగ్యవంతురాలుగా నిన్ను తీరుస్తానని నీ యొక్క వాక్యము ద్వారా సెలవిస్తా ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నశించు వారిని ఆశ్చర్యమైన రీతిలో ఆయన రక్షిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా సెలవిస్తా ఉన్నాడు. ఆయన మానవ రూపిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడని మనం ఆలోచన చేసినట్లయితే నా ప్రియ సహోదరులారా, నశించుచున్న నిన్ను నన్ను కూడా వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసము నీవు ఉంచినట్లయితే, ఆయన యందు నీవు భయభక్తులు కలిగి జీవించినట్లయితే, ఆయన ఆశ్చర్యకరుడని నీవు నమ్మినట్లయితే, నశించిపోతున్న నిన్ను ఈ లోకములో నుంచి, ఈ పాప లోకములో నుంచి వెదకి నిన్ను రక్షించి ఆయన నిత్య రాజ్యము నీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన మన కొరకు పుట్టి, మన కొరకు ఆయన మరణించి, మన కొరకు మరలా ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచి ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడే ఆశ్చర్యకరుడు. నా జీవితంలో ఆశ్చర్యమైన అద్భుతములు చేయగలవాడని నీవు నమ్మినట్లయితే ఇది నాన్న నీ జీవితంలో గొప్ప కార్యమును నీవు చూస్తావు. నీ ఎడల ఆయన నీ జీవితంలో గొప్ప కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అవును తండ్రి, నీవు ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యము ఉండేవాడవు తండ్రి, సమాధానకర్తవు ప్రభువా. నీవే అన్ని విషయాలలో శాంతికి సమాధానానికి అధిపతివని మేము నమ్ముచూ ఉన్నాము. దేవానికి వందనములు. నీవు ఆశ్చర్యకరుడవు తండ్రి, మమ్మల్ని ఆశ్చర్యమైన రీతిలో నీవు మమ్మల్ని జీవింపజేస్తున్నందులకు నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నీ యందు భయభక్తులు కలిగి నీ యందు విశ్వాసం ఉంచే వారికి మేము ఉండడానికి సహాయము దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.